కళ్యాణ్ గాని మీరు కానీ సమాధానం ఇవ్వాలి.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఏమండి వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు సార్ ఒక్కటి వెంకటరెడ్డి గారు ఎస్ ఎస్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం రజనీ గారు, ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఒక మాట అన్నారు, మీరు లాయరు అడ్వకేటు మీకు తెలుసు కాబట్టి అడుగుతున్నాను నేను. అదొక చిన్న చోరీ కేసు, ఆ చోరీ కేసులో సొత్తు రికవరీ అయింది కాబట్టి లోక్ అదాలత్లు అయిపోయారు. ఈ కేసుకి అది వర్తిస్తుందా? కాంపౌండబుల్ నాన్ కాంపౌండబుల్ ఏదో కేసులు ఉంటాయి కదా, మీరు ఒకసారి క్లారిటీ ఇవ్వండి, జనాలకు కూడా అర్థమవుతుంది.
సార్, ఇది టీటీడీకి సంబంధించిన కేసు అంటే రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, ప్రపంచ సంపదకి సంబంధించినటువంటి కేసు అండి. దీంట్లో చోరీ గురైన డబ్బులు కాదు, తొమ్మిది వందల డాలర్లు, అవి కూడా అమెరికా వాళ్ళకి సంబంధించినవి, యుఎస్ డాలర్స్. అదే రకంగా ఏదో చిన్న చోరీ అయింది, దానికి రికవరీ అయింది, ఎవడి బాబు సొమ్ము ఎవడు రికవరీ కడుతున్నాడు? మేము దక్షిణ ఎట్లా వేస్తామో తెలుసా అండి? జోలు పట్టుకొని గోవిందా గోవిందా అని కాళ్ళు అంటుకుపోయేలాగా రోడ్ల మీద వెళ్ళి వాళ్ళు వేసిన దక్షిణను మూట కట్టుకొని మోకాళ్ళ మీద ఎక్కి కాళ్ల మీద ఎక్కి స్వామి వారు గుండీలో వేసిన డబ్బులు ఏదో చోరీ అయింది కట్టేసినాడు రికవరీ. ఎవడి సొమ్ము ఎవడు కూర్చొని కట్టుకుంటాడు? రాష్ట్రంలో ఉంది అంతే, తిరుపతి రాష్ట్రంలో ఉంది, అది ప్రపంచ సంపద. అరే మనం అంటే వేసిన భక్త బృందం దేశం కాని దేశంలో చలికి ఎండకి వణికి తిని తినక కుటుంబ సభ్యులు కోల్పోయి ఒక్కళ్ళే ఉండి సంపాదించిన సొమ్మును కూడా స్వామివారి భక్తితో డబ్బులు వేస్తే ఏదో డబ్బులు చోరీ, ఏదో పద్నాలుగు కోట్లు, తొమ్మిది వందల డాలర్లకి పద్నాలుగు కోట్లు కట్టుకున్నామని ఏ చట్టాలు చెప్పినాయి మీకు? మీ ఇష్టమేనా? నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు మీ ఇష్టం వచ్చినట్టు పద్నాలుగు కోట్లు రికవరీ చేస్తారా? పద్నాలుగు కోట్లు రికవరీ చేసేవాడు ఆస్తి వంద కోట్ల, మీరెవరు? అసలు మీకు ఏ సంబంధం ఉంది?
ఒక్క నిమిషం రజనీ గారు రజనీ గారు రజనీ గారు రజనీ గారు రజనీ గారు దయచేసి
అందుకే కదా ఈ రోజు హైకోర్టు
రజనీ గారు ఇక్కడ ఒకటి,
మీ మీ
అంత గట్టిగా
రజనీ గారు ఇక్కడ ఒక చిన్న technical word.
రజనీ గారు ఒక్క
Yes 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం రజనీ గారు, సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి.
అంత గట్టిగా తీసుకుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం
వెంకటరెడ్డి గారు, రజనీ గారు, మేడం మేడం ఇక్కడ ఒకటి, మేడం మేడం ఇక్కడ ఒకటి, మేడం మేడం ఒకటి, ఇక్కడ ఒక డీవియేషన్ అయింది. ఏంటంటే ఇక్కడ ఏమైంది అంటే చోరీ చేశాడు, ఆయన అరెస్ట్ చేసి వెంకటేశ్వర స్వామి డబ్బును కాజేసిన ఆయన అరెస్ట్ చేయాలి, రిమాండ్కి పంపించాలి. రిమాండ్కి పంపించలేదు. కరెక్ట్గా ఒక నెలలో ఛార్జ్షీట్ ఫైల్ అయింది. కరెక్ట్గా నాలుగైదు నెలల్లో దాన్ని లోక్ అదాలత్లో చేసేసుకున్నారు. టీటీడీ ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ఏమంటారంటే మేము ఆయన దగ్గర నుంచి రికవరీ చేయాలి, ఆయన భక్తి విశ్వాసాలతో ఇచ్చాడు అని చెప్తున్నారు. సో భక్తి విశ్వాసాలతో ఇచ్చిన డబ్బుని రికవరీగా చూపిస్తున్నారు వీళ్ళు. సో రికవరీగా చూపించినప్పుడు సో అడ్మిట్ కావాలి. సో ధర్మారెడ్డి కూడా అందులో వాటా ఉంది అనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా అడ్మిట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ టెక్నికల్ వర్డ్కి న్యాయం ఏం మీ చట్టం ఏం చెప్తుంది మేడం?
సరే, టెక్నికల్ వరల్డ్ లో ఏం చెప్తుందంటే పద్నాలుగు కోట్లు ప్రేమగా ఇచ్చినా లేకపోతే గిఫ్టెడ్ గా ఇచ్చినా పబ్లిక్ డొమైన్ టీటీడీకి సంబంధించినటువంటి మాన్యువల్ గూగుల్ ఉంటదండి, దాంట్లో డౌన్లోడ్ చేయాలి. ఈ పద్నాలుగు కోట్ల ప్రాపర్టీ క్రిస్టియన్ మిషనరీస్ కి సంబంధించిందా లేకపోతే ఆ దగ్గర దగ్గర సంబంధించిన ఇవన్నీ ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్ లో చూపించాలి.
రాజుగారి తర్వాత నాకు ఒక నిమిషం అవకాశం
అవి చూపించలేదు అవి చూపించలేదు. తర్వాత ఈ రికవరీ అనేది కాదండి ఇష్టంగా ఇస్తున్నానని, ఇష్టంగా ఇచ్చినప్పుడు ఈ తొమ్మిది వందల డాలర్లకి పడే పనిష్మెంట్ పడాలి. ఈ రోజు కూడా ధర్మారెడ్డి గారిని మీరు నైట్ ఇంటికి వెళ్ళిపోండి, రేపు పొద్దునే తొమ్మిదింటికి రండి అన్నారు సార్. ఒకవేళ ధర్మారెడ్డి గారు ఒకవేళ టిటిడి చైర్మన్ అప్పుడున్నతను చెప్పినా, అప్పుడున్న సీఎం వ్యక్తి చెప్పి చేసిన తప్పు తప్పేనండి. Section four not nine is applicable in that particular case. ఎందుకంటే దీంట్లో అంటే criminal breach of trust by a public servant, ఇతను తప్పించుకోవడానికి లేదు, ఇతను ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకుండా వెసులుబాటు ఎందుకు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అనేది ఒక పెద్ద చర్చనీయాంశం. మీరు లిక్కర్ దాంట్లో వాసుదేవరెడ్డి గారిని గాని ధర్మారెడ్డి గారిని వీళ్ళు కీలక పాత్ర. చట్టం తెలియని వాడు తప్పు చేయించండి, చట్టం తెలిసిన వాడు ఎమ్మెల్యే చెప్పినా, సీఎం చెప్పినా, టిటిడి చైర్మన్ చెప్పినా తప్పు చేయకూడదండి. ఐదేళ్ళు ఒకడు ఉంటాడు, మళ్ళీ ప్రభుత్వం మరి ఇంకొకళ్ళు వస్తారు. కానీ వీళ్ళు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయ్యండి, వాళ్ళు చెప్తే చేసినాం, వీళ్ళు చెప్తే చేసినాం, అప్రూవల్ గా మారిపోతున్నాం అంటే కేల్కతం దుకాణం బంద్ అవదండి. కేసులో ముద్దాయి ముద్దాయే, కేసు కేసే, వన్ పర్సెంట్ శిక్ష కూడా తగ్గదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదండి.
Okay yes yes madam, yes Venkatareddy గారు ఇప్పుడు రియాక్ట్ అవ్వండి.
రాజు గారు, ఎందుకంటే లాలో చాలా అనుభవం ఉంది మా సిస్టర్ రజనీ గారికి, దాంట్లో నేను అప్రిషియేట్ చేస్తా కాదన్ను. కానీ అనేక సంవత్సరాలుగా అతను అక్కడే పరకామణులు దొంగతనం చేస్తుంటే అప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఉంది, కనీసం పట్టుకోలే ఏ పోలీస్ అధికారి. ఇప్పుడు పట్టుకున్న వ్యక్తి సతీష్ కుమార్ చచ్చిపోయాడు, పట్టుకున్నటువంటి వ్యక్తి చనిపోయాడు. ఎందుకు మీరు ఆ పేర్లు చెప్పండి ఈ పేర్లు చెప్పండి అని చెప్పి అతను వేధింపులకు గురి చేశారు కాబట్టి అతను ఆల్రెడీ వాళ్ళ భార్యకు కూడా మెసేజ్లు పెట్టాడు. సో ఆ ఫోన్ కూడా మీ దగ్గరే ఉంది, ప్రభుత్వం దగ్గర. ఎందుకు వాళ్ళ భార్య ఫోన్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు? పాయింట్ నెంబర్ వన్, భార్య ఫోన్ తో మీకు ఏం సంబంధం? చనిపోయిన వ్యక్తి ఫోన్ ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం దగ్గర పోలీసు రూల్స్ ప్రకారం ఓ చనిపోయినటువంటి వ్యక్తిని ఫోన్ ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. వాళ్ళ భార్య ఫోన్ ని వాళ్ళ కుటుంబం దగ్గరికి ఎవరిని వెళ్ళనీయకుండా మీరు అందరు అక్కడంతా బందోబస్తు పెట్టి ఎవరితో మాట్లాడనీయకుండా ఎందుకు చేస్తున్నారు? ఇది అనేక రకాల అనుమానాలు. రెండు, అమ్మ మీరు ఇన్ని రకాలు మాట్లాడారే, నేను ఒక్కటే మాట మాట్లాడతా. పరమ పవిత్రమైనటువంటి నూట నలభై కోట్ల హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద మీకు చాలా భక్తి ఉంది కదా రజనీ గారు, మీరు కూడా హిందూ భక్తురాలే కదా. జంతువుల కొవ్వు, పంది కొవ్వు, దున్నపోతుల కొవ్వు, ఇష్టం వచ్చినట్టు ఏ కొవ్వు పడితే ఆ కొవ్వు కలిసిందని చెప్పి ఒక ఉప ముఖ్యమంత్రి మీ పార్టీ నాయకుడు నిస్సిగ్గుగా ఎలా మాట్లాడాడు? మొన్నే పేపర్లో కూడా రాశారు, అదే మీ ఈనాడు పేపర్లో, అయోధ్యలో నాణ్యమైన నెయ్యిని కలిపారు అని. మీరు మీ పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణ ఏంటి? జంతువుల కొవ్వుతో లక్ష లడ్డులు తయారు చేసి పంపించారని. ఏ కేసు పెట్టాలి, ఏ విధంగా మక్కలు ఎరగొట్టాలి మీరే చెప్పండి అమ్మా. నూట నలభై కోట్ల హిందువులు వాళ్ళు ఎంత పవిత్రంగా ఆ లడ్డుని దేశ విదేశాలకు వెళ్తారు కదా ఆ లడ్డు, మరి అంత పవిత్రంగా భావించేటటువంటి లడ్డు మీద ఇష్టం వచ్చినట్టు కొవ్వెక్కి మాట్లాడితే ఏ ఏ కేసులు పెట్టాలమ్మా లాయర్ గారు మీరు చెప్పండి, నాకు తెలియదు ఆ సెక్షన్లో.
చెప్తేనే కదా ఆయనకి కూడా తెలిసేది.
మీరు చెప్పండి అమ్మా.
మీడియాలో బయటకు వచ్చింది కదా, మీడియాలో బయటకు వచ్చింది కదా.
ఒక ఉప ముఖ్యమంత్రి మాట్లాడొచ్చా? ఒక ముఖ్యమంత్రి జంతువులు కొవ్వు కలిసిందని మాట్లాడొచ్చా?
ఒకవేళ నిజంగా జరిగిందేమోనని ఆయన రియాక్ట్ అయ్యారు.
ఎవిడెన్స్ లేకుండా ఏది పడితే అది మాట్లాడొచ్చా?
జరగలేదంటే మంచిదే కదా, జరగలేదంటే మంచిదే కదన్నా.
మరి ఇదంతా భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే కదా. మరి ముందు పెట్టాల్సింది కేసు వాళ్ళ మీద కదా, ముందు అరెస్ట్ చేయాల్సింది వాళ్ళ మీద కదా. మరి దీని మీద మీరేం సమాధానం చెప్తారు? ఇప్పుడైనా బహిరంగ క్షమాపణ చెప్పి వెంకటేశ్వర స్వామికి
హండ్రెడ్ పర్సెంట్ వెంకటరెడ్డి అన్న, దీంట్లో
ఓకే ఎస్
ఏదైతే బొట్లు
దీంట్లో ఒకటి
okay
పెట్టుకుంటా మోకాల దండన్న వేసుకుంటా మెట్లెక్కుతాడా?
వినండి, దీంట్లో నేను ఒప్పుకుంటా, దీంట్లో నేను ఒప్పుకుంటా.
okay
మీ మీ గవర్నమెంట్ లోనే మీ గవర్నమెంట్ లోనే చోరీ విషయం బయటకు వచ్చింది, దాన్ని నేను అప్రిషియేట్ చేస్తాను.
okay
అది ఏ గవర్నమెంట్ లో బయటికి రాలా, అప్పటికప్పుడు జరిగింది కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్న దాన్ని ధైర్యంగా మీ గవర్నమెంట్ లో చోరీ జరిగిందని బయటకు తీసుకొచ్చారు. కొవ్వు గురించి చెప్పినారు, కొవ్వు నిజంగా పంది కొవ్వు ఇంకో కొవ్వు తీసుకొచ్చి నెయ్యిలో కలిపారు, అది మనం లడ్డు చేసినామంటే అది పరమ పవిత్రమైంది కదా అని పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. అది కలపలేదు అంటే దాన్ని ఎలిగేషన్ చేసిన వాడు ఎంత దుర్మార్గుడు అనేది పబ్లిక్ అందరికి అర్థం అవుతుంది.
లేదు మేడం, రిపోర్ట్ ఉంది కదా.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇదే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఏదో చెయ్యాలి, లేకపోతే వెంకటేశ్వర స్వామి ప్రాశస్తాన్ని దెబ్బతీయాలని కాదు.
ఎవరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు.
అది ఎన్డీడీబీకి సంబంధించినటువంటి నివేదికలో అయ్యుండొచ్చు, ఇవి కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్ వాల్యూస్తో పోలిస్తే ఇవి కూడా అయ్యుండొచ్చు అనేటటువంటి ఒక రిపోర్ట్ను పట్టుకొని ఆ రిపోర్ట్ను పెట్టుకొని చెప్పారు.
ఏ కాదు కాదు రాజుగారు, ఏ ఏమై ఉండొచ్చు అని ఇచ్చారు? జంతువులు కోవని ఇచ్చారా రాజుగారు? జంతువులు కోవని ఇచ్చింది ఎన్డీడీబీ రిపోర్టు.
ఇచ్చారండి రిపోర్ట్ పంపనా నేను మీకు? ఎస్ రిపోర్ట్.
జంతువులు కోవని.